హాస్పిటల్లో చారు చావు బతుకుల మధ్య ఉంటుంది. చారు ఒంటి నిండా కాలిన గాయాలుంటాయి. అప్పుడు ఇన్స్పెక్టర్ చారు దగ్గరకు వచ్చి ఏం జరిగిందో వివరంగా చెప్పమ్మా అని అంటూ ఉంటే అప్పుడు చారు, మా అత్తయ్య నా ఒంటి మీద కిరోసిన్ పోసి అగ్గిపుల్ల గీసి విసిరేసింది అని చెప్పి అంటూ ఉంటుంది. అవునండి, నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది అని చెప్పి తన దగ్గర ఉన్న వీడియోని చలపతి పోలీస్ ఇన్స్పెక్టర్కి చూపిస్తూ ఉంటాడు. ఇక అందులో చారు ఒంటి మీద పద్మ కిరోసిన్ పోస్తున్నట్టుగా ఉంటుంది. మరోపక్క పద్మ కంగారుగా రఘురాం వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఏమైంది పద్మ అని చెప్పి వెంకట్రావు అడుగుతుంటే, ఏమండి ఆ చారు ఒంటి మీద కిరోసిన్ పోసుకొని నిప్పంటించుకుంది. మంటలు ఆర్పడానికి నీళ్ళంటూ ఒక క్యాన్ తీసుకొచ్చి నాకు ఇచ్చారు. నేనది నీళ్ళనే అనుకున్నాను, కానీ వాళ్ళు అందులో కిరోసిన్ పెట్టించారు. ఆ విషయం తెలియక నేను దాన్ని చారు మీదకి పోసేశాను. ఇంతలో చారు వాళ్ళ అమ్మ చుట్టుపక్కల జనాలందరినీ కూడా తీసుకువచ్చింది. చారుని వాళ్ళ అత్త తగలబెట్టడమే కాకుండా ఒంటి మీద ఇంకా కిరోసిన్ కూడా పోసిందంటూ అందరికీ చెప్పింది అని పద్మ ఏడుస్తూ రఘురాం వాళ్ళకు చెబుతూ ఉంటుంది. దాంతో ఆ మాటలు విని జానకి, ఆద్య వీళ్ళంతా కూడా షాక్ అవుతూ ఉంటారు.